నెల్లూరు జిల్లా కావలిలో పోలీసులు చేసిన ఓవర్ యాక్షన్ పై తీవ్ర ఆందోళన వ్యక్తమవుతోంది. పింఛన్ కోసం కావలికి వచ్చిన బోగోలు మండలం కోట అడవి గ్రామానికి చెందిన బుజ్జమ్మ అనే వృద్ధురాలు ఆర్టీసీ బస్టాండ్లో బస్సు కోసం ఎదురు చూస్తుండగా తనకేమీ సంబంధం లేని కేసులో పోలీసులు బలవంతంగా స్టేషన్కు లాగేశారు. అయ్యా, నన్నెందుకు తీసుకెళ్లారు, నాకు సంబంధం లేదంటూ ఎదురు చెప్పినా వినకుండా చితకబాదారని ఆమె ఏడుస్తూ వివరించింది. గంటల తరబడి స్టేషన్లో ఉంచారని, కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చాకే పరిస్థితి మారిందని బుజ్జమ్మ తెలిపింది. వారు రావడంతో పోలీసులు పొరపాటున ఒకరిని తీసుకురాబోతూ బుజ్జమ్మను తీసుకువచ్చామని చెప్పి విషయాన్ని ఇంతటితో వదిలేయమని ఒత్తిడి చేసినట్లు ఆమె పేర్కొన్నారు.
ఈ దౌడ ఆ దౌడ ఆమె ఆమెనే కూడా దండం పెడతానయ్యా, నేను ఎరగనయ్యా, ఏంది నేనేం చేశాను, నేనేం తప్పు చేశాను, నాకు చెప్పండి అయ్యా, నన్ను చెప్పాను కొట్టండి అయ్యా నన్ను అంటే నాకేం చెప్పలేదు సార్. తర్వాత ఎందుకని అని అంటే, నువ్వు డబ్బులు ఒకటి కాడ తీసుకోలేదా, ఆడవాళ్ళని ఇద్దరు ఆడవాళ్ళని నేను ఒక రూమ్కి పెట్టి పంపించినట్టు అని అడిగి ఆయన చేశారు సార్ వాళ్ళు. వాడు రాని వాడు వచ్చిందా కుండు నువ్వు నిన్ను చూపిస్తాడు అని అన్నాడు సార్. తర్వాత వచ్చిందా కున్నాను సార్. వచ్చేలేకే వాడు పోలీసు ఏం కన్ను కొట్టి ఆ మనిషి నేను చెప్పు అని చెప్పాడు సార్ పోలీసు వాడు. ఓ చెప్పిన తర్వాత ఆ మనిషి అని అన్నాడు సార్. ఆ మనిషి నేను ఎప్పుడన్నా చూసావంట అబ్బాయ్య, నువ్వు నన్ను ఏమన్నా చేసావా, ఎప్పుడన్నా నిన్ను నేను చూసానా అని అడిగాను సార్. అడిగిన తర్వాత నువ్వేను అన్నాడు. పోయి పెట్టి కొట్టాను సార్ నేను. కొడితే పోలీసు వాళ్ళు నా పైకి వచ్చారు సార్. నువ్వు కొట్టడానికి లేదు, మా ఇంట్లో మా రూమ్లో ఉన్న మనిషిని నువ్వు కొట్టడానికి లేదు, నా మీద అన్యాయంగా చెప్పచ్చా నాయన? నా కొట్టిన దెబ్బలు ఏమైనా నాకు మళ్ళీ తాయా చెప్పండి. నా పొరుగు, నా చదువుకున్న అల్లుళ్ళు, చదువుకున్న కూతుళ్ళు, నేను ఇట్టా నేను ఈ పనులు చేస్తున్నానంటే ఆడవాళ్ళని తీసుకొచ్చి కావిల్లో రూముల్లో బండేస్తున్నానంటే నా పొరుగు ఏం కావాలా, నా పొరుగు ఎవరు దక్కిస్తారు చెప్పండి, మీరే చేయండి న్యాయం. నా దెబ్బలు ఏమైనా వస్తాయా, నా రక్తం ఏమైనా పోయిన రక్తం ఏమైనా వస్తుందా? ఇది చేయండి సార్ మీరు. సార్ వాళ్ళు నీళ్లు ఇవ్వకుండా కూడి పెట్టకుండా మధ్యాహ్నం అన్నం లేకుండా నన్ను హింసించారు సార్ వాళ్ళు. వాళ్ళు మాత్రం లేకుండా చేయండి సార్ నాయన, నాకు మాత్రం నేను బతకతాను, లేకుంటే నేను బతకను. వాళ్ళు ఉండే వాళ్ళు ముగ్గురు నా కళ్ళల్లో మెదలుతున్నారు. నా కొట్టినోడు, నన్ను తీసుకుపోయినోడు, ఆ నా మీద దొంగతనం చెప్పినోడు, వాడిని నేను ఎన్ని మాటలు కాడ వాడు కాడక ఆడవాళ్ళు పెట్టేపించాను, అది చెప్పాలి సార్. వాడు ఏ ఆడదాన్ని తీసుకోపోయాను చెప్పాలి సార్. ఇది చేయండి సార్, నన్ను నా కాపాడండి సార్, నన్ను నా ప్రాణం కాపాడండి సార్.